అల్లూరి జిల్లా హుకుంపేట మండలం దుర్గం గ్రామ పంచాయతీలోని బంగారుమెట్ట గ్రామం వద్ద పదహారు ఎకరాల్లో విస్తరించి ఉన్న ప్రపంచంలో అరుదైన నాగకేసరి వృక్షాలు దర్శనమిస్తాయి. శ్రీలంక, మలేషియా, హిమాలయ రీజియన్ అరకులలో మాత్రమే కనిపించే నాగకేసరి వృక్షాలు సంవత్సరంలో రెండుసార్లు చిగురించి ఏడు రంగులు కనిపించే ఆకులు. తోట మధ్య భాగంలో గుణాలమ్మ దేవత గుడి. ప్రతి ఏడాది మే చివరి వారంలో దేవతకు జాతర నిర్వహిస్తూ ఉంటామని అర్చకులు తెలిపారు. ఈ పరిసరాల్లో అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడితే ప్రాణానికి ప్రమాదం అని స్థానిక గిరిజనులు తెలిపారు. ఏడు రంగుల్లో కనిపించే ఆకులు, రెండు కిలోమీటర్ల వరకు సువాసనలు వెదజల్లే పుష్పాలు, ప్లాస్టిక్ స్వభావం కలిగి మండే స్వభావం ఉన్న విత్తనాలు నాగకేసరి వృక్షాల ప్రత్యేకతలను స్థానికులు తెలిపారు. ఈ ప్రాంతాన్ని పర్యాటక కేంద్రంగా ప్రకటించి పార్కింగ్ ప్లేస్లు, క్యాంటీన్లు, డార్మెంటరీలు ఏర్పాటు చేయాలని బంగారుమెట్ట గ్రామస్తులు ప్రాంతాన్ని కోరుతున్నారు.
జై మాతాశ్రీ. మనకి అరుదైన పుష్పాలు ఉప్పా గ్రామంలో, హుకుంపేట మండలం పెద్దగరువు ఉప్ప అనే గ్రామం ఉంది. ఉప్ప రాప అనే గ్రామం ఉంది. ఆ ఉప్పాలో చాలా అరుదైన పుష్పాలు కనబడతాయి. ఈ ఉప్పా గ్రామంలో దేవతా వృక్షాలు ఉప్పా వృక్షాలని పేరుగాంచింది. ఆ పేరుగాంచిన ఆ ఉప్పా వృక్షాలు మూడు సార్లు చిగురిస్తూ ఉంటుంది. వసంతకాలం కాకుండా వసంతకాలంలో చెట్టు చిగురించి వసంతకాలంలోనే చిగురిస్తాయి. కానీ ఈ వృక్షాలు మూడు పర్యాయాలుగా చిగురిస్తూ, అలాగే ఈ పద్నాలుగు వేల ఎకరాల్లో ఈ వృక్షాలు ఉండడం చాలా విశేషం. ప్రపంచంలోనే ఎక్కడా లేదు అలాంటి వృక్షాలు ఉప్ప అనే గ్రామంలోనే ఉన్నాయి. ఇవి దేవతా వృక్షాలుగా కూడా అందరూ కూడా దీన్ని పూజిస్తూ ఉంటారు. అలాగే ఈ వృక్షాల మధ్యలో అయినా అసాంఘిక కార్యక్రమాలు జరిగినా వెంటనే ఆ రాత్రే స్వప్నంలో అమ్మవారు ప్రత్యక్షమై, ఉప్ప అమ్మవారు ప్రత్యక్షమై వెంటనే ఇలా అసాంఘిక కార్యక్రమాలు జరిగాయి కాబట్టి వెంటనే దాన్ని పరిరక్షించమని, శుద్ధి చేయమని కూడా అమ్మవారు చెప్పడం నిదర్శనం. గ్రామస్తులు ఇచ్చిగా ఈ అమ్మవారిని పూజిస్తుంటూ ఈ ఉప్ప అనే పుష్పాలు సుగంధభరితంగా ఉంటాయి. మొత్తం వెదజల్లుతూ ఉంటుంది. మనకి నైట్కి ఎలాగా రాత్రి వేళ వెదజల్లుతుందో ఇది పగలపూట రాత్రిపూట కూడా వెదజల్లడం చాలా ప్రత్యేకత. అలాగే ఈ ఉప్ప అనే తాలూకా ఆ పుష్పాల తాలూకా ప్రాముఖ్యత, వాటికి వచ్చే కాయలు కూడా మనకి శారీరకంగా ఇబ్బందులే ఉన్నా సరే ఒక ఆస్మా కానీ, లేదంటే గుండె శ్వాస సంబంధించింది కానీ ఇలాంటివి కూడా బాగా అవి ఉపయోగపడతాయి. అలాగే అలాగే ఈ దేవతా వృక్షాలు మధ్యలో ఒక దేవాలయం కూడా ఉంది. గంగాలమ్మ గుడి అని ఓ దేవత ఉన్నది. ఆ దేవతని ఇచ్చిగా పూజిస్తుంటారు. అలాగే ఈ అమ్మవారి దయ వల్ల ఆ చుట్టుపక్క గ్రామాలన్నిటికీ కూడా జలం, నీటి సదుపాయం కూడా ఈ గంగాలమ్మ దేవాలయం దగ్గర నుండి వెళ్ళడం విశేషం.
అలాగే మరి ఎక్కడా కూడా అంటే మన ఏజెన్సీ ప్రాంతంలో కానీ ఎక్కడా కూడా ఈ వృక్షములు ఉప్ప అనే వృక్షములు ఎక్కడా మొలవడం లేదు. ఒక్క అదే జాగాలో చుట్టుపక్కల ఆ పక్క గ్రామాల్లో కానీ పక్క భూమిలో కానీ ఎక్కడా పండడం కూడా లేదు. ఆ వృక్షాలు దేవతా వృక్షంగా భావించడం వల్ల అక్కడే అదే స్థలంలో ఈ దేవతా వృక్షాలు ఉప్ప అనే గ్రామంలోనే ఉన్నాయి. మరి ఎక్కడ చూస్తే అలాగే ఈ ఉప్ప అనే ఈ వృక్షంలో పూసే పువ్వులు కూడా మనకి నాగపుష్పాలు. ఈ నాగపుష్పాలతో దేవతలను కూడా పూజిస్తే చాలా ఎంతో మనకి శ్రేయస్కరంగా ఉంటుందని వాళ్ళు ప్రత్యేకంగా ఈ గిరిజనుల తాలూకా నమ్మకం. టూరిజంగా దీన్ని కూడా అభివృద్ధి చేస్తూ అన్ని విధాలా బాగుంటుంది. చక్కగా అందరూ కూడా సందర్శించి ఆ అమ్మవారి తాలూకా దయ కూడా పొందుతారని మరి మరి తెలియజేస్తారు.
నా పేరు బట్నే నాసన సార్. మాది అల్లూరి సీతారామరాజు జిల్లా హుకుంపేట మండలం దుర్గం గ్రామం పంచాయతీ బంగారం గారి గ్రామం సార్. అక్కడ ఉప చెట్టు అనే ప్రత్యేకత ఏమంటే డిసెంబర్ టు మార్చి వరకు కలర్స్ వస్తాయి సార్. ఆ కలర్స్ ఏమంటే వసరవిలి వార్చినట్టుగా రంగులు మారుతుంటాయి సార్. అది ఎన్ని రకాల కలర్స్ ఉంటాయి మాకు క్లుప్తంగా చెప్పలేము. ఆ కలర్స్ వల్ల వస్తాయి కాబట్టి టూరిస్టులు ఎక్కువ వస్తుంటారు సార్. దాని ద్వారా కాయలు అనేది ఆ కలర్స్ వచ్చిన తర్వాత మొగ్గలు వచ్చి కాయలు వస్తాయి. కాయలు వచ్చిన తర్వాత ఆ సేకరించే కాయల్ని ఒలిసిన తర్వాత అవి పౌడర్ చేసి దాన్ని మనం ఏం చేస్తామంటే ఒక బుట్టలు వేసి ప్రేయర్ చేస్తే ఆయిల్ వస్తుంది సార్. ఆయిల్ వచ్చిన తర్వాత ఆయిల్ ఏం చేస్తామంటే మేము తలకు రాసుకుంటాము, ఆ దేవుడు దేవుడు పెడతాం సార్. అది ఈ ఏంటంటే కన్నా ఈ ఆ కాయల వల్ల ఈ చర్మ వ్యాధులు ఎటువంటి పోతాయి సార్ ఆ ఆయిల్ వల్ల. ఆ విధంగా మేము ఆ నూనెని ఉపయోగిస్తున్నాము. గతంలో కిరోసిన్ లేని సందర్భంలో అది వాడి మేము జీవనోపాధి గడిపేవాళ్ళం, అంటే రాత్రి అప్పుడు కరెంట్ లేని సందర్భంలో సార్. అంటే ఇప్పుడు అక్కడ నుంచి మాకు ఉపగ్రామం నుంచి గుణలమ్మ గుడి దాకా రోడ్ అనేది ఇరుగ్గా ఉంది సార్. అక్కడ నుంచి రోడ్ అనేది లేదు. ఆ రోడ్డు ఎందుకంటే డబుల్ రోడ్ అవుతుందని మనకు ఇంతకుముందు వైఎస్ఆర్ గవర్నమెంట్ చెప్పింది సార్. చెప్పిన తర్వాత హోల్సేల్ మెజర్మెంట్ తీసుకున్నా కానీ రోడ్ అనేది అవ్వట్లేదు. ఆ రోడ్ అనేది డెవలప్ అయితే మా ఊరికి జీవనోపాధి అనేది కొనసాగుతుంది. ఎందుకంటే అక్కడ ఎక్కువ మంది టూరిస్ట్ అవకాశం ఉంది, ప్రమాదాలు కూడా జరగకుండా ఎక్కువ ఇబ్బంది ఉంటుంది. అంటే ఇరుకు రోడ్డు కదా సార్. దాని తద్వారా మా జీవనోపాధి వస్తుంది. మా ఊరు గ్రామస్తులు అంటే అక్కడ ఏమైనా కిరాణా షాపులు పెట్టుకొని ఏమైనా పళ్ళు పలహారాలు పెట్టుకొని అమ్మడానికి బాగుంటుంది. తద్వారా వారికి ఏంటంటే జీవనోపాధి పెరుగుతుంది సార్.
అప్పలరాజు సారు, బంగారంగ గ్రామం, దుర్గం పంచాయతీ, అల్లూరి సీతారామరాజు జిల్లా సార్ మాది. సార్ ఇక్కడ ప్రత్యేకంగా ఏంటంటే సార్ ఉప్ప ట్రీస్ చాలా అద్భుతంగా సార్ ఇది. ఎందుకంటే ఇది పూర్వకాలం నుంచి మేము నాటించింది కాదు సార్. అవి అవి అప్పుడు అవి పూర్వం నుంచి అక్కడే నాటి పూర్వకాలం నుంచి అది కాపాడుకుని వస్తున్నారు సార్ మా పెద్దలు. అది ఎందుకంటే ఇది చరిత్ర చాలా ఎక్కువ మా పెద్దలు చెప్తారు సార్. ఆ విషయము మాకు చెప్పగా షార్ట్కట్గా నేను చెప్తున్నాను సార్ నా విషయము. ఎందుకు సార్ ఇక్కడ ఉన్న ఆకులు ఏంటంటే సార్ ఏ చెట్టు అయినా ఇప్పుడు ఒక మామిడి చెట్టు కానీ, ఇప్పుడు పని చెట్టు కానీ, చిలవరి చెట్టు, ఉక్కు కానీ అవన్నీ ఆకులు దులిపోయాయి సార్. కానీ ఇది వేసవికాలం కూడా సార్ ఇది ఆకులు దుల్లవు సార్. ఇది ఎప్పటికిప్పుడు రండి సార్, ఇది వేసవికాలం. ఇప్పుడు వచ్చే కూడా సార్ దాని యొక్క ఆకులు లోన నీవు ఆ ట్రీస్ లోన వెళ్తే నీకు కనిపించదు సార్, అంతా అలాగ ఉంటుంది సార్. ఆకులు దళసరిగా ఉంటుంది, చాలా పచ్చగా ఉంటుంది సార్ ఈ సీజన్లోని, వేసవిలోని. ఇప్పుడు డిసెంబర్ జనవరిలోనైతే కలర్స్ సార్, అది సెవెన్ కలర్స్ వస్తాయి సార్. చాలా అద్భుతంగా ఉంటాయి సార్ ఆ కలర్స్ చూడడానికి, ఇంకా చాలా ఇదిగా ఉంటుంది సార్, బ్యూటిఫుల్స్ సార్. దాని దాని తర్వాత కలర్స్ వచ్చాక ఫ్లవర్స్ వస్తాయి సార్. ఫ్లవర్స్, ఆ ఫ్లవర్స్ మొగ్గలు వచ్చిన తర్వాత రెచ్చిపోతాయి సార్. ఆ ఫ్లవర్స్ వచ్చాక సార్ దాని యొక్క స్మెల్ ఒక వేరేగా ఉంటుంది సార్, చాలా అద్భుతంగా ఉంటుంది సార్ ఆ స్మెల్ చూడడానికి. ఇంకా మరి ఆ స్మెల్ మనకి పీల్చుకోవడానికే మనకు ఒక అదృష్టం అనుకోవాలి సార్. నిజంగా చెప్పకూడదు, చాలా బాగుంటుంది సార్ దాని స్మెల్ అది సార్. దాని తర్వాత మరి ఫ్లవర్స్ వచ్చిన తర్వాత దాని తర్వాత కాయలు వస్తాయి సార్. దాని తర్వాత కాయలు వస్తాయి సార్. కాయలు ఆ కాయలు వచ్చిన తర్వాత కాయల తర్వాత మేము నూనె ఒత్తుకుంటాం సార్, నూనె తీసుకుంటాం సార్. ఆ నూనె ఎందుకంటే సార్ మేము అప్పుడు పూర్వకాలంలో మేము తలాకి యూజ్ చేసుకుంటాం సార్. చిన్న చిన్న వ్యాధి వస్తుంది కదా సార్, మరి పొక్కులు దురదలు అలాంటి దానికి యూజ్ చేసేవాళ్ళు సార్. మళ్ళీ చిన్న పిల్లలు అప్పుడు పుట్టాక ఏం చేస్తారు సార్, అప్పుడు ఇది సార్ మనకి కాపుతారు కదా సార్ చిన్నప్పుడు, చిన్న పిల్లలకి అప్పుడు అది యూజ్ చేస్తారు సార్. ప్లస్ దురదలకి ఇలాంటివి అన్నీ యూజ్ చేస్తారు సార్ అది సార్. మా గూనలమ్మ తల్లి, మా గూనలమ్మ తల్లి సారు, గూనలమ్మ తల్లిలోనే మాకు ఉప్ప నూనె మేము ఒట్టుకుంటాం సార్. ఉప్ప నూనె ఒట్టుకున్న తర్వాత మేము అక్కడ మూడు సంవత్సరాలకు బలి అంటే బలి పండగ అనేసి మా ఏజెన్సీలో జరుపుకుంటాం సార్. అక్కడ దేవత మా తీర్చేసి మంచి రోజు అది చేసి ఆ మట్టితో చేసి దాని యొక్క జొన్నలతో ఇచ్చేసి ఇచ్చేస్తారు సార్. చేసిన తర్వాత ఉప్ప ఉప్ప నూనె ఉంది కదా సార్, ఉప్ప ట్రీస్ ఉంది కదా సార్, ఉప్ప ట్రీస్ నూనె ఒత్తేసి ఆ దేవుడికి మేము యూజ్ చేస్తాం సార్. అది అదే మేము అందరూ హారతి అన్ని ఈ నూనె మేము సార్ అక్కడ దేవుడికి మేము ఇచ్చేస్తాం సార్. ఉప్ప ఈ పిక్కల్ది తీస్తాం సార్ అది సార్. సార్ మనకు ఉప్ప ట్రీస్ ఉంది కదా సార్, మాకే సార్ మాకు టూరిస్ట్ వాళ్ళు చాలా ఇబ్బంది పడిపోతున్నారు సార్ ఇక్కడ రావడానికి. ఎందుకంటే మరి మాకు కొద్దిగా రోడ్డు సదుపాయం కొద్దిగా చిన్నదైపోయింది సార్. రోడ్డు కొద్దిగా వెడల్పు చేసి మాకు టూ ఒక రోడ్డు ఒకటి మాకు కొద్దిగా సౌకర్యం కల్పిస్తే టూరిస్ట్ వాళ్ళు ఎటువంటి ఇబ్బంది లేకుండా మాకు మా ఉప ట్రీస్లు చూడడానికి ఇది రావడానికి రాడిపోవడానికి కొద్దిగా ఇబ్బంది ఉండదు సార్. చాలా ఇబ్బంది పడిపోతున్నారు సార్. ప్లేస్ ఏంటంటే సార్ ఇక్కడ పార్కింగ్ ఒకటి లేదు సార్. మస్ట్ ఏంటంటే వచ్చేస్తున్నారు సార్, బళ్ళు చాలా ట్రాఫిక్ అయిపోతుంది సార్ రోడ్లోనే, చిన్న రోడ్డు కదా సార్. ప్లేస్ రావడం కూడాను అక్కడక్కడ గోతులు ఉండి రోడ్డు లేవు కదా సార్. ఏజెన్సీ అన్న ఇప్పటికి మాకు ఇప్పుడు అభివృద్ధి లేదు సార్. ఇప్పటికి మాకు ఇలాగే ఉండిపోయింది సార్. మేము ఎప్పుడు అది ఏంటంటే సార్ ఇక్కడ మాకు టూరిస్ట్ వాళ్ళకి రెసిడెంట్ ఒకటి కావాలి సార్. భోజనం కంపల్సరిగా మాకు వాళ్ళకి ఏర్ప మరి ఉండడానికి తినడానికి కం కంపల్సరిగా మన జేనెట్ పొట్ట గురించే కదా సార్ ఎక్కడి నుంచి వస్తారు. కాకపోతే మనకు కొద్దిగా భోజనం సార్. మరి హుకుంపేట నుంచి ఇక్కడ రావడానికి ఒక twenty twenty five K M sir మా బంగారం గారు రావడం అయితే. హోటల్స్ అక్కడ.
నా పేరు లచ్చన దొర, నేను బాటనీ లెక్చరర్గా పనిచేస్తుంటాను. సో మాది అరకువేలు అండి. అరకువేలి దగ్గర హుకుంపేట అనే ప్రాంతంలో బంగారం గరు అనే ఊర్లలో ఉప్పా ట్రీస్ ఉన్నాయండి. అది చాలా రేర్ అండి, చాలా అద్భుతమైన చెట్లు అవి. చాలా మంది చాలా రకాలుగా దాన్ని పరిశోధించి బాటనీ ప్రొఫెసర్స్ కావచ్చు, సైంటిస్టులు కావచ్చు, చాలా మంది పరిశోధన చేసి వేరే ప్రాంతంలో వేద్దామని ట్రై చేసినా సరే ఎక్కడ రావండి. అది హిమాలయ ప్రాంతంలో, అలాగే శ్రీలంక ప్రాంతంలో, మలేషియాలో, సింగపూర్లో మాత్రమే ఇవి ఉంటాయండి. అలాగే అరకులో మాత్రమే ఇక్కడ ఉంటాయండి ఉప్ప ట్రీస్ అండి. సో ఈ ఉప్ప ట్రీస్ వల్ల ఎన్నో మా ఆదివాసులు కాకుండా ఇక్కడ ఎంతో లాభాలండి. ఉప్ప ట్రీస్ సంవత్సరానికి మూడు సార్లు ఆకులు వస్తాయండి. ఆకులు ఏ విధంగా ఉంటాయంటే రెయిన్బో కలర్ ఏడు రంగులుగా మారుతుంటాయి. చాలా చూడడానికి చాలా సూపర్ అండి. అలాగే సీడ్స్ ఉంటాయి. వాటిని మా ఆదివాసీ గిరిజనులు అయితే ఆ పిక్కల్ని మరి సబ్బుల రూపం కావచ్చు, సెంట్ రూపం కావచ్చు, చాలా ఎంతో కొవ్వొత్తుల పరంగా మేము అప్పట్లో లాంతర్లో యూజ్ చేసేవాళ్ళు. వీటి సీడ్స్ వల్ల మేము వీటిని కొవ్వొత్తులాగా వెలిగించి మేము మా జీవనం గడిపేవాళ్ళం అండి. కాబట్టి ఈ పువ్వులు, ఉప్ప ట్రీస్ యొక్క పువ్వులు రెండు కిలోమీటర్ దూరము చాలా భయంకరమైన మంచి సువాసభరితమైన స్మెల్ వస్తుందండి. ఎంతో రెండు కిలోమీటర్ అంటే చాలా ఆ చాలా అద్భుతం అండి, విచిత్రము. మనం సెంట్ స్ప్రే ఇక్కడ దాకే మనం చూస్తాం, అది రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్నా సరే మంచి సువాసన భరితంగా స్మెల్ వస్తుందండి. అలాగే మరి ఇక్కడ ఉప్ప ట్రీస్ని ఇక్కడ దేవతా వృక్షాలని పిలుస్తామండి మేము. కాబట్టి ఇక్కడ ఏమైనా అనరానివి జరిగినప్పుడు, అసాంఘిక కార్యక్రమం జరిగినప్పుడు వెంటనే కలలో కానీ నిద్రలో కానీ వెంటనే ఏమైనా జరుగుతుంది. ఇది నిజమండి, వాస్తవం. ఎందుకంటే మా ఆదివాసుల నుంచి ఇప్పటిదాకా ఏమైనా అక్కడ ఏమైనా జరిగితే ఇప్పుడు చెప్పాం కదా, చాలా డేంజర్ అండి. సో అలాంటి జరిగినా వెంటనే ఆ మనమే బాధ్యులవుతాం. కాబట్టి వీటిని దేవతా వృక్షాలని పిలుస్తామండి. అలాగే ప్రభుత్వం వారు ఇలాంటి కార్యక్రమాలు ఇలాంటివి ఎంతో కావున ఇక్కడ ఒక గుడి ఉంది కాబట్టి ఆ ప్రభుత్వం వాళ్ళు ఆ మరి ఎంతో ఆ ఆపండి సార్ ఒకసారి. సో కాబట్టి ఈ ప్రాంతాన్ని పర్యాటక ప్రాంతంగా ప్రభుత్వం వాళ్ళు అభివృద్ధి చేస్తారని మనవి చేస్తున్నాను.